నవీపేట్ గ్రంథాలయం ఆకస్మిక తనిఖీ కొరకు వచ్చిన నేను. కాబట్టి ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పైన బిల్డింగ్ ఇన్కంప్లీట్ ఉంది, దాని కొరకు కూడా కాంట్రాక్టర్తో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పైన చెత్త చెత్త వేస్తారు గ్రామ పంచాయతీ వాళ్ళు, అది కూడా ఎంపీడీఓ వారితో ఇప్పుడే మాట్లాడతాను నేను. ఎంపీడీఓ వారితో మాట్లాడు, ఎందుకంటే అక్కడ చెత్త వేయడం వల్ల ఎలుకలు వచ్చి పుస్తకాలు కూడా చాలా ఖరాబ్ చేస్తున్నట్టున్నాయి. దాని కొరకు కూడా పది లక్షల వరకు పైన బిల్డింగ్ కూడా కంప్లీట్ చేయమని టెన్ ల్యాక్స్ వరకు కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వడం జరిగింది. నేను ఆయనతో కాంట్రాక్టర్తో ఇప్పుడే మాట్లాడతా, మాట్లాడి అది కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల క్లియర్ చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది.